హాయ్ ఫ్రెండ్స్, కార్తీ హీరోగా వచ్చిన తమిళ చిత్రం ఖైదీ ఎంతటి ఘన విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాలో కార్తీ యాక్టింగ్ ఆడియన్స్ని ఎంతగానో మెప్పించింది. ఈ మూవీకి సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఏర్పడింది. ఇప్పటికీ ఈ సినిమాకు సీక్వెల్గా ఖైదీ టూ రాబోతుంది. ఇందులో అనుష్క శెట్టి యాక్టింగ్ చేయబోతున్నారనే బజ్ వైరల్గా మారింది. లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఖైదీ మూవీ ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో మనందరికీ తెలుసు. అయితే ఈ సినిమాలో జైల్లో ఉండే ఖైదీ రౌడీ గ్యాంగ్ నుంచి పోలీసులను ఎలా తప్పించాడు, పోలీస్ స్టేషన్ను ఎలా కాపాడాడు, దీని వెనక ఉన్న కథ ఏంటి అనేది ఆడియన్స్ని ఎంతగానో ఆకట్టుకుంది. మధ్యలో వచ్చే యాక్షన్ సీక్వెన్స్ సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లాయి. ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్గా ఖైదీ టూ తెరకెక్కబోతుంది. ఈ సినిమాలోనే అనుష్క పవర్ఫుల్ రోల్ ప్లే చేస్తున్నారని అభిమానులందరూ ఫుల్ ఖుషి అవుతున్నారు.
ఖైదీ టూ
సినిమాలో అనుష్క లేడీ డాన్ క్యారెక్టర్లో చేయబోతున్నారనే బజ్ మూవీపై అంచనాలను మరింత పెంచేసింది. ఆమె క్యారెక్టర్ చాలా పవర్ఫుల్గా ఉంటుందని అంటున్నారు. ఖైదీ టూలో హీరోకు ధీటైన క్యారెక్టర్లో అనుష్క కనిపించబోతున్నారనే వార్తలైతే తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ పవర్ఫుల్ క్యారెక్టర్ కోసం అనుష్క డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ సంప్రదించారని తెలిసింది. మరి ఈ సంగతి నిజమో కాదో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. చాలా కాలంగా బిగ్ స్క్రీన్ పై కనిపించని అనుష్క ఇప్పుడు ఘాటీతో ఎంటర్టైన్ చేసేందుకు మన ముందుకు వచ్చేస్తుంది. క్రిష్ జాగర్లమూడి డైరెక్టర్ చేసిన ఈ మూవీ జూలై పదకొండున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానుంది. అయితే ఈ సినిమాలో ఎదురు తిరిగిన బాధితురాలుగా అనుష్క పవర్ఫుల్ క్యారెక్టర్ ప్లే చేసిందని తెలిసింది. ఈ ఘాటీ సినిమాతో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని స్వీటీ అనుకుంటుంది. నలభై మూడేళ్ల అనుష్క చివరగా మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాలో కనిపించారు. రెండు వేల పదమూడులో వచ్చిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద హిట్గా నిలిచింది. ఇప్పుడు ఘాటీ సినిమాతో మరోసారి థియేటర్లోకి రాబోతున్నారు స్వీటీ. ఇక మలయాళంలో కథనార్ అనే సినిమా కూడా చేస్తున్నారు. యోగా టీచర్ నుంచి హీరోయిన్గా మారిన అనుష్క రెండు వేల ఐదులో సూపర్ సినిమాతో డెబ్యూ చేసిన సంగతి తెలిసిందే. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన అరుంధతి సినిమాతో ఆమె లేడీ సూపర్ స్టార్గా మారిపోయింది. బాహుబలి సినిమాలతో మరో స్థాయికి ఎదిగిపోయారు. అనుష్క తీయబోతున్న ఘాటీ మూవీ హిట్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.